Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెల్లమన్నం రెసిపీని చూద్దాం. మా ఇంట్లో అయితే కొత్తగా బియ్యం పట్టించుకొచ్చుకున్న తర్వాత ఫస్ట్ ఈ విధంగా బెల్లమన్నం వండుకొని దేవుళ్ళకి నైవేద్యం పెట్టిన తర్వాత మాత్రమే విడిగా అన్నం వండుకుంటాము. దీన్ని కొత్త అంటారు. ఇన్ని రోజుల తర్వాత నేను మళ్ళీ బెల్లం అన్నాన్ని వండుతున్నాను. దీనికోసం నేను ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి నేను 3 గ్లాస్ వాటర్ వేసి పొయ్యి మీద పెట్టాను. ఇంకా దీనికోసం ముందుగానే ఒక కప్పు పల్లీలని వేయించుకొని పెట్టాను. వాటిని ఈ విధంగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీ కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ రోట్లో వేసి దంచుతున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకులు అక్కడక్కడ తగిలే విధంగా కోర్సుగా దంచేసాను. మనం ఈ విధంగా దంచుకుంటే అన్నం తినేటప్పుడు అక్కడక్కడ పల్లీల పలుకులు తాకుతూ రైస్ టేస్టీగా అనిపిస్తుంది. ఈ విధంగా దంచి పక్కన పెట్టుకున్నాను. రైస్ ఇప్పటికే పొయ్యి మీద ఈ విధంగా ఉడుకుతుంది. ఒక 70% అలా ఉడికిన తర్వాత ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేస్తున్నాను. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు బెల్లం వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా బెల్లాన్ని తగ్గించి వేసాను, ఎందుకంటే స్వీట్ ఎక్కువైపోతే మా వాళ్ళు తినరు అని కాస్త తగ్గించాను. మీరు ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ బెల్లం కూడా తురిమి వేసుకోవచ్చు. అకార్డింగ్ టు your taste మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా ముందుగా దంచి పెట్టుకున్న పల్లీల పొడిని కూడా నేను వేసేసి మిక్స్ చేశాను. ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ 2 యాలక్కాయలను యాడ్ చేస్తున్నాను, తొక్కతో సహా వేసేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం చాప్ చేసి వేసినప్పటికీ కూడా మనం బాగా కలుపుకోవాలి, ఎందుకంటే బెల్లం అంతా కరిగి ఈక్వల్గా స్వీట్నెస్ ఉండాలి కాబట్టి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, ఎందుకంటే అడగంటిపోయే ఛాన్సెస్ ఉంటాయి. పైన వాటరీగా అనిపించినా కూడా అడగంటుతుంది. సో కేర్ఫుల్గా కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచేసి ఒక 2-3 టైమ్స్ మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా చూసుకుంటే మనకు ఈ విధంగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆపేసి నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాల్సిందంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే కంప్లీట్గా నా చిన్నతనంలో మా ఇంట్లో చేసుకునేలా చేయాలని నేను ఇక్కడ ఏమీ ఎక్స్ట్రాగా యాడ్ చేయట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.